హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఈరోజు ఒక చిన్న పాట పాడదామని మీకు విద్యార్థులందరికీ చిన్న పాట నేర్పించాలని అనుకుంటున్నాను. అందరు రెడీ కదా? మరి స్వామి వివేకానంద కొటేషన్ ఒకటి మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. "Education is the manifestation of perfection already in man" అన్నారు వివేకానంద సార్ జీ. ఏంటంటే విద్య అనేది మనిషిలోనే సంపూర్ణత్వాన్ని వెలికి తీసేది. ఒక మనిషిలోని అంతర్గత శక్తుల్ని వెలికి తీసేదే విద్య అని స్వామి వివేకానంద అన్నారు. అంటే మనలో ఆల్రౌండ్ డెవలప్మెంట్, సంపూర్ణ మూర్తిమత్వ వికాసం జరగాలి విద్య అంటే. అందుకనే నేను మీకు డ్రాయింగ్ నేర్పుతున్నాను, మరి లెసన్స్ నేర్పుతున్నాను. ఏదో ఒక సబ్జెక్టే కాకుండా డిఫరెంట్ సబ్జెక్ట్స్ లెసన్ మీకు ఇస్తున్నాను. మరి స్పోకెన్ ఇంగ్లీష్ నేర్పుతున్నాను, అలాగే హిందీ నెంబర్స్ నేర్పాను. ఇలాగ అన్నీ అన్నీ కూడా నేర్పాలని అనుకోవడానికి కారణం ఏంటంటే, మీలో సంపూర్ణంగా అన్ని అభివృద్ధులు కూడా సంపూర్ణ మూర్తిమత్వం జరగాలనేది నా కోరిక. అంటే ఈరోజు మరి ఆ దిశలోనే ఒక పాట కూడా మీకు నేర్పాలని అనుకుంటున్నాను. ఇంతకుముందు మీకు ఒక పాట నేర్పాను, బడికి పోదాం అనేది. ఇది నేను నేర్పే పాటలన్నీ గుర్తుంచుకోండి. నేనే రాసి, నేనే వాటికి స్వరకల్పన చేసి, నేనే సొంతగా గానం చేసిన పాటలు ఇవి. Of course, I'm not a great singer, though I'm trying to sing. ఎందుకంటే నా విద్యార్థులకి నేను నేర్పాలనేది నా కోరిక. నా విద్యార్థుల్ని చక్కగా అన్ని విషయాల్లో డెవలప్ చేయాలనేది నా కోరిక. మీరు చక్కగా నేర్చుకుంటారని కోరుకుంటున్నాను. Let us start. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ. అక్షరాలు రాసి, పదాలెన్నో కూర్చి, కొమ్మ మీద కోయిల వలె పాట పాడుదాం. అక్షరాలు రాసి, పదాలెన్నో కూర్చి, కొమ్మ మీద కోయిల వలె పాట పాడుదాం. పుస్తకాలు తీసి, విద్యలెన్నో నేర్చి, చదువులమ్మ చెట్టు కింద ఆటలాడుదాం. పుస్తకాలు తీసి, విద్యలెన్నో నేర్చి, చదువులమ్మ చెట్టు కింద ఆటలాడుదాం. లా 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 లా.
అక్షరాలు రాసి విద్యలెన్నో పదాలెన్నో కూర్చి కొమ్మ మీద కోయిలవలె పాట పాడుదాం. పుస్తకాలు తీసి విద్యలెన్నో నేర్చి చదువులమ్మ చెట్టు కింద ఆటలాడుదాం. ఒక కలము పుస్తకము కలలెన్నో తీరుస్తాయి. ఒక కలము పుస్తకము కలలెన్నో తీరుస్తాయి. ఒక గురువు విద్యాలయము బ్రతుకులెన్నో మారుస్తాయి. ఒక కలము పుస్తకము కలలెన్నో తీరుస్తాయి. ఒక గురువు విద్యాలయము బ్రతుకులెన్నో మారుస్తాయి. లా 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 లా. అక్షరాలు రాసి పదాలెన్నో కూర్చి కొమ్మ మీది కోయిల వలె పాట పాడుదాం. పుస్తకాలు తీసి విద్యలెన్నో నేర్చి చదువులమ్మ చెట్టు కింద ఆటలాడుదాం. అక్షరాలు రాసి పదాలెన్నో కూర్చి కొమ్మ మీద కోయిల వలె పాట పాడుదాం. పుస్తకాలు తీసి విద్యలెన్నో నేర్చి చదువులమ్మ చెట్టు కింద ఆటలాడుదాం. సత్యం ధర్మం నీతి నియమం పాటిస్తాం మేము భావి పౌరులం. సత్యం ధర్మం నీతి నియమం పాటిస్తాం మేము భావి పౌరులం. అమూల్యం సమయం తిరిగి రానిది కాలం వృధా చేయము మేము మంచి బాలలం. అమూల్యం సమయం తిరిగి రానిది కాలం వృధా చేయము మేము మంచి బాలలం. లా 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 లా. అక్షరాలు రాసి పదాలెన్నో కూర్చి కొమ్మ మీది కోయిల వలె పాట పాడుదాం. పుస్తకాలు తీసి విద్యలెన్నో నేర్చి చదువులమ్మ చెట్టు కింద ఆటలాడుదాం. అక్షరాలు రాసి పదాలెన్నో కూర్చి కొమ్మ మీది కోయిల వలె పాట పాడుదాం. పుస్తకాలు తీసి విద్యలెన్నో నేర్చి చదువులమ్మ చెట్టు కింద ఆటలాడుదాం. లా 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 లా. హాయ్, బాగుందా పాట? అందరూ నేర్చుకోండి విత్ డ్యాన్స్. ఇది మీ క్లాస్ రూమ్లో పాడాలి. Thank you, నమస్తే.